Hi friends, welcome to my YouTube channel Kalpana creator. So ఈరోజు మనం ఒక కొత్త సిరీస్ని లాంచ్ చేయబోతున్నాం. అదేంటంటే top 10 dog series, the most expensive dogs అనేది ఈ వీడియోలో మనం చూద్దాం, ఓకేనా? సో ఒక్కొక్క డాగ్ 40 crores, 30 crores, 50 crores అలా ఉంటుంది. సో ఇలాంటిదైతే మనకు చాలా అరుదైన డాగ్స్ ఇవి. సో మన సిరీస్లో చూడబోతున్న చాలా అరుదైనవి మరి చాలా ఖరీదైన డాగ్స్. సో ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, లాస్ట్ వరకు అందరూ చూడండి, ఓకేనా? సో ఫస్ట్ డాగ్ బ్రీడ్ పేరు వచ్చేసి క్యాడిబామ్ ఒకామి. దీని ప్రైస్ అక్షరాల 50 కోట్లు. బెంగళూరుకి చెందిన సతీష్ అనే డాగ్ బ్రీడర్ దీన్ని కొనుగోలు చేశారు. సో యాక్చువల్లీ ఇది ఒక వుల్ఫ్ డాగ్ అన్నమాట. అంటే వుల్ఫ్కుని షెఫర్డ్కి క్రాస్ బ్రీడ్. సో ఇంత పెట్టి కొనడానికి రీజన్ ఏంటో మరి మీరైతే ఈ 50 క్రోర్స్తో ఏం చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ బ్రీడ్ అయితే చాలా బాగుంది, ఒక్కొక్క షోకి కాస్ట్ బాగా ఎక్కువ ఉంటుంది. సో సెకండ్ డాగ్ బ్రీడ్ వచ్చేసి సమోయిడ్. సో ఇది సైబేరియన్కి చెందినది. సో దీని వాల్యూ అనేది $14,000 are 12,60,000 Indian rupees. So ఇది సైబీరియాలో చెందింది. ప్లస్ ఇది ఎప్పటికీ నవ్వుతూనే ఉంటుంది అండ్ చాలా ఫ్రెండ్లీ, మనకి సోషల్ మిస్చియస్ బ్రిలియంట్గా ఉంటుంది. ఇది ఒక కుక్క, చాలా అరుదైన కుక్క. సో థర్డ్ డాగ్ బ్రీడ్ వచ్చేసి లౌచెన్. అంటే ఇది ఒక చిన్న లయన్ లాంటి కుక్క అన్నమాట. ఇది యూరోప్లో చాలా పాపులర్, ఒక 500 ఇయర్స్ నుంచి ఎగ్జిస్టింగ్ ఉంది. బట్ ఇది ఆరిజినేట్ అయ్యింది ఫ్రాన్స్. సో ఇది చాలా రేరెస్ట్ కుక్క, ఓన్లీ 65 అనేది మిగిలినాయి మన వరల్డ్ వైడ్లో. సో దీనిని మంచిగా జాగ్రత్తగా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. దీని కాస్ట్ వచ్చేసి అక్షర 10,80,000 రూపాయలు. ఇది చాలా ఫ్రెండ్లీ, పిల్లలతో బాగా ఆడుకుంటుంది. అలాగే ఇది చాలా అమ్ముడుపోయే డాగ్, దీనికి చాలా డిమాండ్ ఉంది వరల్డ్ వైడ్గా. సో ఇది one of the happiest dog breeds in the world. ఇది ఎలాంటి టైంలో అయినా ఆడుకోవడానికి చూస్తుంది. సో మీరు ఒకవేళ మీకంత బడ్జెట్ ఉంటే కన్ఫామ్గా ఈ డాగ్ని నేను మీకు సజెస్ట్ చేస్తాను. So it's an best dog breed that you would suggest.
So fourth breed పేరు వచ్చి చావ్ చావ్. ఇది చైనాకి చెందిన dog and it is one of the oldest breed అన్నమాట. ఇది చూడడానికి ఇంత చిన్నగా ఉన్న దీని మెయింటెనెన్స్ అనేది 2 to 3 lakhs per month అవుతూ ఉంటుంది. సో దీని మెయింటెనెన్స్ ఇది చాలా ఎక్కువ ఉంటుందండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 10 lakh rupees. Okay, one of the most expensive dogs. So fifth dog breed పేరు వచ్చేసి టిబెటియన్ మస్టీఫ్. సో ఇది ఒరిజినల్లీ టిబెట్కి చెందింది, తర్వాత తర్వాత అమెరికాకు వచ్చింది. సో దీని ప్రైస్ 9,50,000. దీనిని మెయిన్గా మనకు ప్రిడేటర్స్ లాంటివి ఉంటాయి కదా, వుల్ఫ్స్ కానీ, లెపర్డ్స్ కానీ, బేర్స్ కానీ, వాటి నుంచి ఈ గొర్రెలను కాపాడడానికి ఈ డాగ్ని యూజ్ చేస్తుంటారు. దీని వెయిట్ వచ్చేసి 100 kgs వరకు ఉంటుంది. So it's one of the dogs to protect your family. And ఈ వీడియోని నేను ఇక్కడికే ముగిస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ కావాలంటే కామెంట్ చేయండి for part 2. Subscribe please.